జన్మన్యమైంది సార్ జన్మధనైంది అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని తీసే చర్మం ఇంకా నాకు ప్రాణం ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మన పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాల్ అయింది సార్ మా అంటే యాక్సిడెంట్ అయితే మోకాలు దాకా తీసారు మన రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో ఐదు చాలా రోజులు రిజల్ట్ వచ్చిన సంతోషం ఒక ఎన్ఆర్ హాస్పిటల్ తర్వాత ఈ కాలు పైలేరే ఇది ఒక్క కాలు రావటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా అయితే తమ దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు ఎంకడేస్త పంపించారు చాలా సంతోషం ఇక్కడ మన లో వస్తారు సార్ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేయాలి అంటే తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నాం మాకేంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం సార్ మావిడమ్మా మా మనవరాలకి మీ దగ్గర అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు మిగిలి రూపాయలు ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు మన పదిహేను వందలు అయ్యి అంతకుముందు ఏమో హెచ్ఎల్ రెండు వేలు అయ్యింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ పంట ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్తాను అయితే కాబట్టి ఇంటి అద్దె కట్టుకో చాలా ఒకటి జీవనోపాధి ఇది ఉంది సార్

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు అందరూ పెడతారా దీపావళికి మాత్రం